త్రైత సిద్ధాంత భగవద్గీత Episode -3. రచయిత ముందు మాట 3. ప్రపంచమంతా ఒకే దేవుడైనప్పుడు చాతుర్వర్ణమను మాట వారికి వర్తించదా? ఈ నాలుగు కులాలు లేని దేశములెన్నో ఉన్నాయి. వారిని సృష్టించినవాడు ఎవడో చెప్పగలరా? గీతయందు జ్ఞానయోగమను అధ్యాయము మొదటిలో ఆదియందే సూర్యునికి చెప్పియుంటినని భగవంతుడు చెప్పినప్పుడు, సూర్యుడొక మనిషి కాదు కదా, అది ఒక గోళము గదా. అలాంటి గోళమునకెట్లు చెప్పాడు? ఎంతో దూరమునున్న సూర్యుడెట్లు వినగలిగాడు అను ప్రశ్నకు జవాబు చెప్పగలరా? ప్రకృతి చేత పుట్టినది, ప్రకృతి సంబంధమైనది శరీరమని, శరీరములోని కదలిక శక్తి పురుషుడైన పరమాత్మదని గుణత్రయ విభాగయోగములో 3, 4 శ్లోకములలో ఉండగా, ప్రక్క అధ్యాయమైన పురుషోత్తమ ప్రాప్తియోగములో 16, 17 శ్లోకములలో క్షర అక్షర పురుషోత్తములుగా పురుషుని మూడు విభాగములు చేసి చెప్పియుండగా, ఆ శ్లోకముల వివరము కేవలము పురుషునికే చెప్పక ప్రకృతి సంబంధమైన శరీరమును ఎందుకు తీసుకొన్నారని అడిగిన జవాబు చెప్పగలరా? ఇంతవరకు ఎందరిచేతనో వ్రాయబడిన గీతలలో ఇటువంటి ప్రశ్నలుగా మిగిలిన విషయములెన్నో కలవు. కనుక ఇప్పటికైనా మేల్కొని పవిత్రమైన కాలమును వృధా చేయక, జ్ఞానము సముద్రములాంటిదని, దానిలో ఇంకా మనకు తెలియని విషయములెన్నో కలవని తెలుసుకొనుటకు ప్రయత్నిద్దాము. దూరముగా కురుక్షేత్రమందు జరుగు యుద్ధమును సంజయుడు చూడగల్గుచున్నాడను కొందాము. అక్కడ ఆయనకు కనిపించునది కేవలము ప్రకృతి దృశ్యము. అక్కడున్న మనుజులు, ఏనుగులు, గుర్రములు, రథములే కనిపిస్తాయి. నేడు మనము చూచితే దగ్గరున్నవి మాత్రమే కనిపించును. ఆనాడు సంజయుడు చూస్తే దగ్గరున్నవి కాక దూరమున్నవి కూడా కనిపించాయట. అలా చూడగల్గు శక్తి ఆనాడు సంజయునికుండెడిదనుకొందాము. దూరముగా యుద్ధరంగములో గల అర్జునుడు శ్రీకృష్ణుడు కనిపించి ఉండవచ్చును. కాని అంతరంగమున లోదృష్టి అయిన జ్ఞానదృష్టికి కనిపించు పరమాత్మ దర్శనమెలా కనిపించింది? సంజయుడు యుద్ధరంగము మొదటి నుండి చూచాడన్నప్పుడు ప్రకృతి సంబంధమైన బయటి దృశ్యములే కనిపించియుండును, కాని పరమాత్మ దర్శనము కనిపించి ఉండదని తెలియుచున్నది. ఇక్కడ కొందరికొక అనుమానము కూడా రావచ్చును. అది ఏమనగా, శ్రీకృష్ణుడు రాయభారము కొరకు కౌరవసభలోనికి పోయినప్పుడు అచ్చట దుర్యోధన దుశ్శాసనులు మొదలగు వారు తాడుతో బంధించవలెనని రాగా, ఒంటరి అయిన శ్రీకృష్ణుడు వారి తాళ్లకు బంధింపబడక విశ్వరూపము చూపాడు కదా. అప్పుడు కన్నులు మిరుమిట్లు గొల్పు ఆ రూపమును చూడలేక వారు క్రింద పడిపోగా, ఆ రూపమును చూడవలెనని ధృతరాష్ట్రుని కోర్కెమేరకు శ్రీకృష్ణుడు ఆయన అంధత్వమును తీసివేసి కన్ను కనిపించునట్లు చేశాడని, మరియు అప్పుడే ధృతరాష్ట్రుని భార్య గాంధారిదేవి కూడా తన కళ్లకు కట్టుకొన్న గుడ్డ తీసి విశ్వరూపము చూచినదని విన్నాము.
ఆనాడు అందరూ మామూలు కన్నులతోనే కదా విశ్వరూపమును చూచినది. అటువంటప్పుడు యుద్ధ సమయములో అర్జునునికి చూపిన విశ్వరూపమును సంజయుడెందుకు చూచియుండడని అడుగవచ్చును. దానికి మా సమాధానమేమనగా, వారి మాట ప్రకారము దూరముగనున్న సంజయునికే విశ్వరూపము కనిపించి యుంటే అచటనే దగ్గరలోనున్న సైన్యమునకు, ఇటు పాండవులకు, అటు కౌరవులకు అందరికీ కనిపించియుండాలి. అట్లు అందరికీ కనిపించినట్లు రుజువే లేదు. దగ్గరున్న వారికే కనిపించని విశ్వరూపము దూరముగా ఉన్న సంజయునికి కనిపించిందనడము పూర్తి అసత్యము. అట్లే రాయభారమున విశ్వరూపమును కొందరు చూచుట, కొందరు చూడకుండా పోయారను మాట కేవలము అభూత కల్పనయే గాని నిజము కాదు. ఆత్మ పరమాత్మలు ఇంద్రియాలకు అగోచరమైనవి. కంటికి కనిపించవు, చెవులకు వినిపించవని భగవంతుడు గీతయందే తెలిపియున్నాడని మరువకూడదు. అలా తెలిపియుండగా పరమాత్మ స్వరూపమైన విశ్వరూపము కంటికి కనిపించిందనడము ధర్మవిరుద్ధమైన మాట. కనిపించిందని చెప్పువారుంటే భగవద్గీత రాజవిద్యా రాజగుహ్యయోగమను అధ్యాయములో 4వ శ్లోకమున మాయతతమిదం సర్వం జగదవ్యక్త మూర్తిన ఇంద్రియములకు కనిపించక ఈ ప్రపంచమంతా నేను వ్యాపించియున్నాను అని ధర్మయుక్తముగా చెప్పిన భగవంతుని మాటకే వ్యతిరేకముగా చెప్పినవారగుదురు. అందువలన గీతను జాగ్రత్తగా పరిశీలించి ధర్మబద్ధముగా చెప్పాలంటే సంజయుడు తన కన్నులతో విశ్వరూపమును ఏమాత్రము చూడలేదు. రాయభారమున విశ్వరూపము చూపుటకు అదేమైన గారడీ విద్య లాంటిదా? అవసరమొచ్చినప్పుడంతా విశ్వరూపము చూపితే దానికి విలువ ఉంటుందా? అలా చూపించునదే అయితే విశ్వరూప సందర్శన యోగములో 47వ శ్లోకమున నీవు తప్ప మరి ఎవ్వరును దీనిని చూచిన వారు లేరు అను మాట మరియు 52వ శ్లోకమున అర్జున ఈ రూపమును చూడవలెనని దేవతలు కూడా కోర్కె కలిగియున్నారు. అయినను నీవు తప్ప ఎవరును దీనిని చూచిన వారు లేరు అను మాట పనికిరానిదైపోవును. అలాంటప్పుడు భగవంతుడు పల్కిన మాట నిజామా లేక మానవులు చెప్పిన మాట నిజమా అని పరిశోధించి చూచితే భగవంతుడు చెప్పినది సిద్ధాంతపరమైన శాస్త్రవచనమని, మానవుడు చెప్పినది నిరూపణకురాని అశాస్త్రీయ వచనమని తెలియుచున్నది. అలాకాక విశ్వరూపమును యుద్ధరంగములో సంజయుడు, రాయభారములో మిగతావారు చూచారంటే ఎవరూ చూడలేదని భగవంతుని మాట అసత్యమై మొత్తము భగవద్గీతయే అసత్యమగును. పురుషుడైన పరమాత్మ, ప్రకృతి అయిన మాయ యొక్క రహస్యములు తెలియాలంటే చాలా కష్టము. ఎచట పురుషుడున్నాడో అచట ప్రకృతి కూడా గలదు. ఎచట ధర్మమున్నదో అచటనే అధర్మము కూడా ఉన్నది. అట్లే ధర్మముల కూడలి అయిన భగవద్గీత యందు కూడా అధర్మపు వాసన ఉండనే ఉన్నది.
అందువలన పూర్తి వివరణ చేయగలిగినప్పుడే అందులోని ధర్మములను స్వీకరించి అధర్మములను విడనాడగలము. అటువంటి వివరము ప్రకారము చూస్తే గీతను 700 శ్లోకముల రూపముగా భగవంతుడు చెప్పలేదు. మరియు సంజయుడు విశ్వరూపమునుగాని యుద్ధరంగములోని ప్రకృతి దృశ్యమునుగాని చూడలేదు. అనగా యుద్ధరంగము జరుగుచున్న ప్రత్యక్ష దృశ్యమును కూడా చూడలేదు. ఇక్కడ కొందరికి ఆశ్చర్యము కల్గి సంజయుడు చెప్పగా ధృతరాష్ట్రుడు విన్న మాటలేగదా భగవద్గీత రూపముగనున్నదను అనుమానము వ్యక్తము చేయవచ్చును. దానికి మా సమాధానమేమనగా, భగవద్గీత కేవలము శ్రీకృష్ణుడు అర్జునుడు మాట్లాడిన విషయమే గాని ఇతరులకు ఏమాత్రము సంబంధము లేదు. అలాకాక గీత సంజయ ధృతరాష్ట్ర సంభాషణే అయివుంటే గీతకు సంజయ ధృతరాష్ట్ర సంవాదమని పేరు కల్గెడిది, శ్రీకృష్ణార్జున సంవాదమని పేరు కల్గెడిది కాదు. గీతను వ్రాసిన వ్యాసుడు సంజయ ధృతరాష్ట్రులు మాట్లాడినట్లు వ్రాసాడు కదా, ఇది అబద్ధమా అని కూడా కొందరడగవచ్చును. దానికి మా సమాధానము ఏమనగా, వ్యాసుడు తెలివిగా శ్రీకృష్ణార్జునులు మాట్లాడిన విషయమంటూనే ఆ విషయమును సంజయ ధృతరాష్ట్రులు మాట్లాడినట్లు చిత్రీకరించాడు. ఆనాడు వ్యాసుడు అలా చేయడములో ఒక విశేషము గలదు. ప్రజలు సులభముగా అర్థము చేసుకోవాలను ఉద్దేశ్యముతోనే సంజయ ధృతరాష్ట్రుల పాత్ర కల్పించి కొద్దిపాటి గీతను 701 శ్లోకముల రూపముగా చేశాడు. మంచిని బోధించుటకు చిన్న పిల్లలకు బూచోనిని కల్పించి కథ చెప్పినట్లు వ్యాసుడు కొంత పొడవుగా కొన్ని పాత్రలు కల్పించి చెప్పడములో తప్పులేదు. అయినప్పటికీ చిన్న పిల్లలకు చెప్పు కథలో బూచోని పాత్ర ఎంత అసత్యము, గీతలో సంజయ ధృతరాష్ట్రుల పాత్రలు మరియు 701 శ్లోకముల పొడవు అంతే అసత్యమగును. కొందరు పెద్దలు తమ జ్ఞానమును పుస్తక రూపములో వ్రాయునప్పుడు దానినెట్లు చెప్పవలెనని యోచించి, ఎట్లు చెప్పితే ప్రజలు నమ్మగలరని ఆలోచించి, కొన్ని పాత్రలు కల్పించి వారి సంభాషణ రూపములో వ్రాశారు. ఉదాహరణకు అటువంటివే సీతారామాంజనేయ సంవాదము, శ్రీకృష్ణ రుక్మిణీ సంవాదము, శివపార్వతి సంవాదము, గురుశిష్య సంవాదము మొదలగునవి గలవు. ఇలా ఎన్నో సంవాదరూపముగా వ్రాయబడియున్నాయి. కాని నిజముగా సీత రామాంజనేయులు, శ్రీకృష్ణ రుక్మిణీలు మాట్లాడలేదు. అట్లే శివపార్వతులు, గురుశిష్యులు మొదలైన పాత్రలన్నీ కల్పితమేనని తెలియాలి. అలాగే సంజయ ధృతరాష్ట్రులు కూడా కల్పితమే అగుదురు. ఇప్పుడు భగవంతుడు చెప్పిన గీత వ్యాసునికెలా తెలిసిందను ప్రశ్న కూడా రాగలదు. మరియు గీతను వ్యాసుడు ఎవరి ద్వారా తెలుసుకొన్నాడన్న ప్రశ్న కూడా రాగలదు. దానికి మా సమాధానమేమనగా, సావధానముగా పరికించి చూచితే శ్రీకృష్ణుని ద్వారా తెలుసుకొన్న అర్జునుడే తాను తెలుసుకొన్న విషయమును యుద్ధానంతరం కొంతకాలమునకు వ్యాసునికి స్వయముగా తెలిపియుండాలి. అర్జునుని ద్వారా తెలుసుకొన్న విషయమును పాత విషయమనిపించనట్లు, అప్పుడే జరుగుచున్న తాజా విషయమన్నట్లు సంజయ ధృతరాష్ట్రుల పాత్రలు కల్పించి వ్యాసుడు వ్రాశాడు.
అలా వ్యాసుడు వ్రాయుట వలన ఎవరికీ అనుమానము రాలేదు. ఆలోచించని బోధకులు కూడా అలాగే చెప్పుచుపోయారు. ప్రజలంతా అదే నిజమనుకొన్నారు. కానీ యోచించు కొందరికి మాత్రము గీత అడ్డగీతగా తోస్తున్నది. ఆలోచించు వారికి కొంత అసత్యము అందులో కనిపిస్తున్నది. జ్ఞానదృష్టి కల్గిన వారికి గీతరూపమే వేరుగా కనిపిస్తున్నది. వారందరూ ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియక నాస్తికులుగా మారాజొచ్చారు. ఇటువంటి అర్థముకాని సమయములో గీత సత్యమైనదని, హేతుబద్ధమైనదని, అందులోని విషయములు సిద్ధాంతపరమైన శాసనములని చెప్పుట మావంతైనది. సంజయునికి సంబంధములేదని చెప్పడముతో భగవద్గీత నిజముగా భగవద్గీతయే అగును. మధ్యలో సంజయ గీత కాదు. దీనితో భగవద్గీత పెద్ద మలుపు తిరిగినట్లగును. ఇంత పెద్ద మలుపు త్రిప్పితే గాని చిక్కులుగల్గు తప్పుదారి వదలి ఆటంకములు లేని మంచి దారిలోనికి కలుసుకోలేము. అందువలన పాఠకులు కడు జాగ్రత్తగా సత్యాసత్యములను యోచించి తెలుసుకోవాలని కోరుచున్నాము. ఇప్పుడొక విప్లవాత్మకమైన ప్రశ్న వేసుకొందాము. అది ఏమనగా, భగవంతుడు చెప్పినది భగవద్గీత అని అర్థముగదా? అలాంటప్పుడు మనము చదువుచున్న భగవద్గీత 18 అధ్యాయములుగా ఉన్నది. అందులో మొదటి అధ్యాయము అర్జున విషాద యోగముతో మొదలైనది. అర్జున విషాదయోగము కూడా భగవద్గీతయేనా లేక కాదా? దీనికి సమాధానము చూస్తాము. ఒక డాక్టరు, ఒక రోగి మాట్లాడుకొనుచున్నారనుకొందాము. రోగి తనకున్న రోగమును గూర్చి చెప్పగా, డాక్టరు రోగనివారణకు కావలసిన మందులు, పథ్యములు, జాగ్రత్తలు మొదలగున్నవన్నీ చెప్పాడనుకొందాము. ఇప్పుడు దేనిని వైద్యమంటాము? డాక్టరు చెప్పిన విషయమును మాత్రమే వైద్యమంటాము కదా. రోగి చెప్పిన దానిని వైద్యమనము కదా. అలాగే అర్జునుణ్ణి రోగి అనుకొందాము, శ్రీకృష్ణుణ్ణి వైద్యుడు అనుకుందాము. అలాంటప్పుడు శ్రీకృష్ణుడు చెప్పినదే వైద్యముగాని అర్జునుడు చెప్పినది వైద్యము కాదు కదా. అర్జునుడు తనలోనున్న అజ్ఞానమనే రోగాన్ని బయట పెట్టినప్పుడు, జ్ఞానమనే వైద్యమును శ్రీకృష్ణుడు చెప్పినప్పుడు, ఆ విషయమునకు వైద్యమని పేరు పెట్టితే, అది కేవలము శ్రీకృష్ణుని మాటలకే వర్తించాలి. కురుక్షేత్ర యుద్ధమున అర్జునుడు తనలోని విషాదమును బయట పెట్టగా, సర్వదుఃఖములను పోగొట్టు జ్ఞానమును శ్రీకృష్ణుడు చెప్పాడు. అప్పుడు ఆయన మాటలకే భగవద్గీతయను పేరు కల్గినది. భగవద్గీత అనగా భగవంతుడైన శ్రీకృష్ణుడు పల్కినదేగాని అర్జునుడు పల్కినది కాదని తెలియుచున్నది. అలాంటప్పుడు భగవద్గీత ఎక్కడి నుండి మొదలైనదను ప్రశ్న ఉద్భవిస్తే, వైద్యులు చెప్పినదే వైద్యమన్నట్లు భగవంతుడు చెప్పినదే భగవద్గీతయగును. కావున భగవంతుని మాటలు ఎక్కడి నుండి మొదలైనవో అక్కడి నుండే భగవద్గీత మొదలైనదని నిస్సంకోచముగా చెప్పవచ్చును. మనకు అవసరమైనవి, మనము తెలుసుకో తగిన విషయములు భగవంతుని మాటలతోనే మొదలైనవి. భగవంతుని మాటలు జీవులు తెలుసుకోతగ్గ హద్దు కావున వాటిని గీత అనడము జరిగినది.
ఇక్కడ కొందరికొక సంశయము రాగలదు. అదేమనగా, రోగి లేనిది వైద్యుడు, రోగము లేనిది వైద్యము అవసరము లేదు కదా. అలాంటప్పుడు అర్జునుడు చెప్పిన విషాదయోగము భగవద్గీతలో ప్రాముఖ్యము కాదా అని అడుగవచ్చును. దానికి సమాధానమేమనిన విషాదమున్నది ఆనాటి అర్జునునికే కాక ఈనాటి మానవులందరికీ విషాదమున్నది. అలాంటప్పుడు గీత మానవులందరికీ అవసరము. విషాదమున్నది ఆనాటి అర్జునునికేనన్నట్లు ఆయన యొక్క విషాదమునే చెప్పుకోనవసరము లేదు. శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు భవరోగములున్న వారందరికీ వైద్యములాంటివే, భవరోగములనునవి మానవులైన మనందరకున్నవే ఉన్నవి. కావున అర్జున విషాదయోగమను అధ్యాయమును భగవద్గీత అను పేరుతో చెప్పుకోనవసరము లేదు. భగవద్గీతను ప్రతి పుస్తకములోను భగవంతుడు చెప్పిన విషయముల నుండియే ప్రారంభించి వ్రాసి ఉంటే ఎంతో బాగుండేది. అలాకాక ప్రతి భగవద్గీతలోను అర్జున విషాదయోగముతో మొదలు పెట్టిన దానివలన చదివిన వారందరూ శ్రీకృష్ణుడు అర్జునునకు చెప్పాడని, ఆ విషయములు అర్జునుని కోసమేనని, అర్జునుని చేత యుద్ధము చేయించే దానికొరకేనని, అధైర్యపడిన పార్థుని ధైర్యపరచుటకేనని, కేవలము అర్జునుని నిమిత్తమే భగవద్గీత ఉన్నట్లు తలచుచున్నారు. అర్జున విషాదయోగము చదివిన కొందరు అర్జునునకు బాధ ఉన్నది, కావున ఆయనకది అవసరము, మాకేమి బాధలేదు కావున మాకు అవసరము లేదు అనుచున్నారు. ఇక్కడ ముఖ్యముగా చదివేవానికి తన నిమిత్తమే దీనిలోని విషయములు గలవను తలంపు రావడము లేదు. అందువలన నేడు భగవద్గీత పారాయణము చేయుటకే ఉన్నదని కంఠపాఠము చేసుకొని పారాయణము చేయుచున్నారు. కాని దాని అర్థము గూర్చి ఎవరు యోచించడము లేదు. బాగా పారాయణము చేయు ఒకరి వద్దకు పోయి మీరు శ్లోకములు బహుచక్కగా పారాయణము చేయుచున్నారు, అందులోని అర్థము కూడా మీకు బాగా తెలిసి ఉండునని అడుగగా, అందులకాయన అర్థముతో మాకు పనిలేదు, పారాయణము చేయడము మంచిదని చేయుచున్నాము అన్నాడు. ఆ శ్లోకములు ఎందునిమిత్తము చెప్పబడినవో తెలియకుండా కేవలము పారాయణము చేయడము ఏమి మంచిదని మేము అడుగగా, ఆయన శ్రీకృష్ణుడు ఏమి చెప్పితే మనకేమి, ఏమి చెప్పాడని చూచుకోవలసింది అర్జునుడు మనము కాదు. మనము పెద్దలు చెప్పినట్లు పారాయణము చేయడము మంచిది, కాని ఇదెందుకు అదెందుకని అడగకూడదు అని గద్దించి చెప్పాడు. ఇలా చాలామంది గీతలోని మొదటి అధ్యాయమైన అర్జున విషాదయోగముతో గీత యొక్క భావమునకు దూరమై పోవుచున్నారని తెలియుచున్నది. కావున మేమిప్పుడు వ్రాయు భగవద్గీతలో అర్జున విషాదయోగము అను అధ్యాయము లేకుండా కేవలము భగవంతుడు చెప్పిన మాటల నుండియే మొదలు పెట్టి భగవద్గీతయను పేరుకు అర్థము సార్థకమగునట్లు వ్రాయదలిచాము.
కొందరు తెలివైనవారు గీతాపారాయణము మీద దృష్టి పెట్టక, అందులో శ్రీకృష్ణుడు ఏమి చెప్పాడని చూచేవారు కూడా గలరు. అటువంటి వారు, అందులో సత్యము తెలుసుకోవాలనుకొన్నవారు, గీతను పూర్తిగా చదివినప్పటికీ అందులో నుండి ఏమి తెలుసుకోలేక చివరకు ఎన్నో సంశయములను కలిగి ఇది మనకేమి అర్థము కావడము లేదు, ఇందులోని విషయములు ఒకదానికొకటి పొంతన లేకుండా ఉన్నాయి. ఇది అర్జునునితో యుద్ధము చేయించుట కొరకు అతనిని ఉత్సాహపరుచుటకు పల్కిన పల్కులేగాని సిద్ధాంతపరముగా లెక్కించు విషయములు లేవనుచున్నారు. ఆ మాట విన్నమేము భగవద్గీత ధర్మయుక్తమైనది, శాస్త్రబద్ధమైనది. అటువంటి దానిని సిద్ధాంతపరముగా లేదనుట ఏమి మాట అని అడుగగా, వారు వారికున్న అనుమానములను ఇలా చెప్పుచున్నారు. ఏమిటయ్యా గీతలో ఉండేది? గ్రుడ్డిగా చదివేవారికైతే సరిపోతుంది, వివరణా దృష్టితో చదివే మాలాంటి వారికి సరిపోదు. ఒక చోట ఇంద్రియములకు తెలియనిది ఆత్మ అంటారు, మరియొక చోట ఓం అను అక్షరమే దేవుడంటారు. అక్కడ కనిపించని వినిపించని వాడు ఇక్కడ కనిపించి వినిపించే ఓం ఎట్లయ్యాడు? ఒక చోట ప్రకృతియే అంతా చేస్తున్నది, నేను ఏమి చేయలేదు చూస్తున్నాను, కేవలము సాక్షిని మాత్రమేనని చెప్పి, మరియొక చోట అన్నీ నేనే చేస్తున్నాను, బొమ్మలాట మాదిరి ఆడిస్తున్నాననడము ధర్మమా? సిద్ధాంతమా? ఒకచోట నాకందరు సమానమని, అందరికీ నేను సముడనని చెప్పినవాడు, మరియొక చోట హెచ్చు తగ్గు కులములుగా పుట్టిస్తున్నానడము దైవత్వమా? ఒకచోట గుణముల వలననే కార్యములు జరుగుచున్నవంటాడు మరియు గుణములను త్యజించమంటాడు. మరియొక చోట గుణములు త్యజించి పనులు మానుట తామసము అంటాడు. అలా పనులు మానకూడదంటాడు. ఒకచోట కుక్కను, ఏనుగును, చండాలుని అందరిని సమానముగా చూడమంటాడు. మరియొక చోట వాడు శత్రువు వానిని చంపుము అంటాడు. ఒక చోట ఆత్మ చంపబడదంటాడు. మరియొక చోట అందరిని నాశనము చేయు కాలుడను నేనే అంటాడు. ఈ విధముగా గీతలో ఎన్నో దిక్కు తెలియని మాటలున్నాయి. అందువలన అర్థముతో పనిలేకుండా కంఠాపాఠముగా చదువు వారికి సరిపోతుంది గాని మాకు నచ్చదు పో అంటున్నారు. భావమేమిటని చూచేవారికి గీతలో కొన్ని సంశయములు వచ్చు మాట నిజమే. అంతమాత్రమున గీతను అశాస్త్రీయము, సిద్ధాంతము కాదని చెప్పుటకు వీలులేదు. గీతను తెలుగులోనికి అనువదించి అర్థము చెప్పువారు సరైన విధముగా చెప్పలేకపోవడము వలన పై విధముగా అనుమానములు కొందరికి వచ్చి ఉండవచ్చును. సత్యము చెప్పాలంటే ఆనాడు భగవంతుడు తెల్పిన గీత నేటి వరకు అర్థము కాలేదనియే చెప్పవచ్చును. ఎందుకనగా భగవద్గీతను సక్రమముగా అర్థము చేసుకోవాలంటే ముఖ్యముగా నాలుగు సూత్రములను అనుసరించి చదువవలసియుండును. వ్రాయువారు కూడా ఆ నాలుగు సూత్రముల ప్రకారమే వ్రాసి ఉండవలెను. అలా సూత్రబద్ధముగా కాక ఇష్టమొచ్చినట్లు వ్రాయువారికి, ఇష్టమొచ్చినట్లు చదువువారికి గీతలో అంతరార్థము ఎప్పటికీ అర్థము కాదు.
ఇంతవరకు ఈ నాలుగు సూత్రములను ఎవరూ అనుసరించలేదు. కావున గీత యొక్క స్వరూపము ఎవరికీ అర్థము కాలేదనియే చెప్పవచ్చును. ఈ మాటకు కొందరికి కోపము కూడా వచ్చి ఉండవచ్చును. గీత మాకు తెలియదా అని మమ్ములను దూషించినా ఫవాలేదు. ఇంతవరకు సంశయరహితమైన గీత లేదు. అందువలన సంశయరహితమైన గీత కావాలంటే ముఖ్యమైన నాలుగు సూత్రములు గీత మీద పెట్టి చదవాలి. ఆ నాలుగు సూత్రములేవి అనగా: 1. చదువుచున్న శ్లోకము జీవాత్మక, ఆత్మక, పరమాత్మక, ప్రకృతిక, ఎవరిని గూర్చి చెప్పబడినది? 2. చదువుచున్న శ్లోకము బ్రహ్మయోగమునక లేక కర్మయోగమునక దేనికి సంబంధించినది? 3. చదువుచున్న శ్లోకము సాకారమునక నిరాకారమునక ఎవరిని గూర్చి చెప్పబడినది? 4. చదువుచున్న శ్లోకము శాస్త్రబద్ధమా కాదా? ఈ నాలుగు సూత్రములు గీత మీద ప్రయోగించి చూడకపోతే అది ఆకారప్రాయమేయగును గాని అర్ధసహితము కాదు. ఈ నాలుగు సూత్రముల ప్రకారము ఇంతవరకు ఏ భగవద్గీత వ్రాయబడియుండలేదు. కావున వాటిలో ఎన్నో సంశయములు మిగిలినవనుటలో తప్పులేదు. సంశయరహిత జ్ఞానము గీత నుండి అర్థము కావాలంటే తప్పక పై సూత్రములను అనుసరింపవలసి ఉండును. పై సూత్రములలో నాల్గవ సూత్రమును గీత మీద వర్తింపజేస్తే అందులోని అశాస్త్రీయ కల్పిత శ్లోకములన్నీయు బయటపడగలవు. భగవంతుని ఉద్దేశ్యమునకు ఏ శ్లోకములైతే భిన్నముగా నున్నవో అవన్నీయు ఈ సూత్రముతో దొరికిపోవును. భగవంతుడు చెప్పిన భావమంతయు శాస్త్రబద్ధమే. కావున ఆ మాటలు చదివిన వారికి ఎటువంటి సంశయములు మిగలవు. పై నాలుగు సూత్రములకు సంబంధము లేని శ్లోకములు భగవద్గీతకు ఏమాత్రము సంబంధము లేదని చెప్పవచ్చును. ఇప్పుడు ఈ సూత్రములు ప్రయోగించి గీతామహత్యమునకు, గీతకు సంబంధమేమైనా కలదేమో చూచెదము. గతకాలములోని పెద్దలు ఏదో మంచి చేయాలనుకొంటే ఆ పనులు నేటి సమాజములో దురదృష్టవశాత్తు అర్థములేనివై, అనర్థములతో కూడుకొన్నవై నిలిచినవి. పెద్దలు ఆశించిన ఫలితముల కంటే వేరు ఫలితములు ఎదురైనవి. ఉదాహరణకు యమలోకమును గురించి అది ఎక్కడో ఉందని, అక్కడ పాపముల పట్టిక ప్రకారము నరకము అనుభవింపవలసి ఉంటుందని భయోత్పాతము కల్గునట్లు వాస్తవానికి అక్కడ లేని యమలోకమును గురించి వర్ణించారు. దానివలన ప్రజలకు పాపమంటే భయము కల్గి, పాపపు పనులు చేయకుందురని పెద్దల భావము. వారిది మంచి భావమే అయినప్పటికీ దాని ఫలితము ఆశించినట్లు లేకుండా ప్రజల యందు వేరు విధముగా తయారైపోయినది. పాపము చేయువానికి పాప్భీతి కల్గడములేదు. చేయుపని చెడ్డదని తోచినప్పటికీ అది ఆ సమయానికి అనుకూలమైన పనియని పాపము వస్తే రానీలేనని, యమలోకానికి పోయినప్పుడు కదా అనుభవించేదని, మరణించిన తరువాత ఏమో జరుగునని ఇప్పుడెందుకు వదులుకోవాలని, అప్పుడు ఏమి జరుగుతుందో ఎవడు చూచాడని, యమలోకమనునది దృష్టాంతము లేని మాటయని ఇష్టమొచ్చినట్లు ఎవరంతకు వారనుకొనుటకు మొదలు పెట్టారు.
వాస్తవానికి పాపభీతి లేకుండా పోయినది. పెద్దలు యమలోకము ఎక్కడో పైన ఉందని వర్ణించక ఇక్కడే ఉందని, భూమి మీద అనుభవించు కష్టబాధలన్నీయు యమబాధలేనని వాస్తవము తెలిపియుంటే ప్రత్యక్షముగా జరుగు ఘోరమైన బాధలను చూచి మానవుడు పాపము యొక్క పరిణామమిట్లుండునని తెలుసుకొని భయము కల్గి పాపపు పనుల నుండి తప్పించుకొనెడివాడు. ఉన్నదున్నట్లు చెప్పక మానవులకు అర్థము కావాలని కథల రూపముగా అల్లి చెప్పిన మాటలు మానవులకు పెడదారిని చూపినవి. అట్లే ఈనాడు గీతామహత్యము వలన గీత ఎడల మానవుల భావము పెడదారియే పట్టినదని చెప్పవచ్చును. కొందరు పెద్దలు గీతను అందరూ చదువవలెనని, అందరికీ దానియందు భక్తి కల్గునట్లు చేయవలెనని గీతామహత్యమును ప్రకటించారు. దానివలన ప్రజలు మహత్యమునందు కల్పించిన ఫలితములు మీదనే మనస్సును లగ్నము చేసి గీతలోని విషయములను వదలివేశారు. మహత్యములో ప్రకటించిన ఫలితములే కావాలను కొంటున్నారు. గీతయందు ప్రకటించిన ధర్మములను చూడలేకపోవుచున్నారు. కొందరు పెద్దలు మంచిదని తెలిపిన గీతామహత్యము మానవుల ఎడల బెడిసికొట్టి అధర్మముల వైపు మరల్చినది. ఆ విధముగా మారుటకు గీతామహత్యమునందు భగవద్గీతకు వ్యతిరిక్తమైన మరియు ధర్మవిరుద్ధమైన మాటలెన్నో గలవు. అందువలన మనమందరము గీతామహత్యమంటే ఏమిటో తెలుసుకోవాలి. తదుపరి ఎపిసోడ్ 4 చూడండి.
మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. Like and subscribe our channel. Share this video if you like it. https://www.youtube.com/@mybcs33.